ఒక పెద్దనగా అండగా నిలుస్తూ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్న స్నేహ సొసైటీ వ్యవస్థాపకులు సిద్దయ్య గారు మన ముందున్నారు. ఇటీవలే ఆయనకి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఆయనతో K6 chit-chat. ముందుగా నమస్కారం సార్, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్కారం. నమస్కారం. Thank you.
మీరు ఎంతకాలంగా స్నేహ సొసైటీ ద్వారా సేవలను అందిస్తున్నారు sir?
Sneha society for rural reconstruction 1992 సంవత్సరంలో నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయబడింది. దాదాపుగా 31 సంవత్సరాల కింద ఈ సంస్థ నిజామాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం 4 జిల్లాల్లో పనిచేస్తున్నాం మేము. నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల్ అండ్ కామారెడ్డి 4 జిల్లాల్లో పనిచేస్తున్నాం.
ఓకే సార్, మీకు ఇలా సేవ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
బేసికల్గా నేను ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. నేను ఎంఏ నాగార్జున యూనివర్సిటీ చదువుకున్న తర్వాత ఎంఎస్డబ్ల్యూ పూణే యూనివర్సిటీ నుంచి చదువుకోవడం జరిగింది. ఎంఎస్డబ్ల్యూ అంటే master of social work. Master of social work చదువుకునేటప్పుడే నాకు పూనాలో వేరు వేరు స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసే అవకాశం నాకు కలిగింది. చాలామంది ఎవరైతే నిరాశ్రయులు ఉన్నారో, నిర్భాగ్యులు ఉన్నారో, ఎవరు అనాథలు ఉన్నారో వాళ్ళందరితోటి నాకు పనిచేసే అవకాశం అక్కడ కలిగింది. తర్వాత ఎంఎస్డబ్ల్యూ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఈ సంస్థను మా మిస్సెస్ జ్యోతితోటి కలిసి 1992లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
ఓకే సార్, ఇప్పటివరకు మీరు చేసిన సేవా కార్యక్రమంలో మీకు సంతృప్తినిచ్చిన సేవ ఏంటి సార్?
సో నేను 1992లో ఒక సంస్థ ఏర్పాటు చేసినప్పుడు ముఖ్యంగా నేనేమనుకున్నానంటే వృద్ధులకు సహాయం చేయాలనుకున్నాను. వృద్ధుల కోసం ఒక నిరాశ్రయులు వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఒక ఆశ్రయాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఉచితంగా హాస్టల్ వసతి, భోజన వసతి, అదేవిధంగా మందులు, మెడికేషన్ కూడా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో 1993లో నిజామాబాదు పట్టణంలో వృద్ధుల ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏర్పాటు చేసిన తర్వాత మేము ఆ సంస్థ నడిపేటప్పుడు, ఆ కార్యక్రమం నడిపేటప్పుడు మా దగ్గరికి చాలామంది వికలాంగులు కూడా మా దగ్గరికి వస్తూ ఉండేవాళ్ళు. సో సార్ వీళ్ళు కూడా దివ్యాంగులు కదా, వీళ్ళు ఇంట్లో ఏం పని చేసుకోలేరు, ముఖ్యంగా మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది మా దగ్గరికి వచ్చి ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టుకో అని అంటూ ఉండేవాళ్ళు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఒక స్కూల్ని ఏర్పాటు చేశాను. నాకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్యక్రమం ఏంటిదంటే వికలాంగులతో పనిచేయటం అనేది. అందుకోసమే వికలాంగులకు నేను వాళ్ళు గర్భస్థ దశలో ఉన్నప్పటి నుంచి చనిపోయే వరకు ఎన్ని వయసులో, ఎంత వయసు ఉన్నా ఆ వయసు వాళ్ళకి మేము సేవలు అందిస్తున్నాము. ముఖ్యంగా 0 to 5 years వాళ్ళకి అర్లీ ఇంటర్వెన్షన్ సర్వీస్ ఇస్తాము. 6 నుంచి 23 సంవత్సరాల వరకు స్పెషల్ ఎడ్యుకేషన్ ఇస్తాము. తర్వాత వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తాము. సో వికలాంగులందరినీ కూడా గ్రూపుల్లోకి చేర్చి వాళ్ళకి లోన్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా కొంతమందికి వయసు మూలంగా మోతిబిందు వస్తుంది చాలామందికి. వాళ్ళకి ఉచితంగా మోతిబిందు తొలగించడం కోసం ఐ హాస్పిటల్ ఉంది. కాబట్టి నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది ఏంటంటే నేను వికలాంగులతో పనిచేయటం అనేది, వికలాంగుల అభ్యున్నతికి పనిచేయటం, వికలాంగుల సాధికారత పనిచేయటం అనేది నాకు చాలా ఇష్టమైన కార్యక్రమం.
ఓకే సార్, మీకు సపోర్టింగ్ ఎవరిచ్చారు?
సో యాక్చువల్గా చెప్పాలంటే నేను, మా భార్య, సో మేమిద్దరమే అనుకున్నాము. దీనికి ఆద్యము కూడా యాక్చువల్గా నేను ఒక ప్రొఫెషనల్ సోషల్ వర్కర్ని కాబట్టి నేను సంస్థ పెట్టాలనుకున్నాను. నాకు సహాయంగా నిలబడే వాళ్ళు కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను మరి మా భార్యతోటి కూడా డిస్కస్ చేయడం జరిగింది. అంటే మ్యారేజ్ కంటే ముందు జరిగిన విషయం ఇది. సో నేను MSW పూనాలో చదువుకున్నాను, మా మిస్సెస్ కూడా పూనా నుంచి ఉంది కాబట్టి మేమిద్దరమే ప్లాన్ చేసినాం యాక్చువల్గా ఈ సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేయాలి. సో ఇంత పెద్ద ఎత్తున నడుపుతామని ఆలోచన ఆ రోజు రాకపోయినప్పుడు కూడా ఏ వృద్ధుల కోసం ఏదో ఒక కార్యక్రమం చేయాలి, తర్వాత ఏదైనా అనాథలు ఉంటే అనాథాశ్రమం నడపాలన్న ఉద్దేశంతో మరి మేము సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. సో నాకు ముఖ్యంగా సహకరించింది ఎవరంటే నా కుటుంబ సభ్యులు, నా భార్య. సో ముఖ్యంగా మా బావగారు ఎవరైతే ఉన్నారో, సో ఆయన యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉండేవారు. సో ఆయన లేరు ప్రస్తుతం, కానీ యాక్చువల్గా ఆయన నాకు సహాయాన్ని, ప్రోత్సాహాన్ని మా తల్లిదండ్రులు అందించారు, మా బావగారు అందించారు. అదేవిధంగా మా మిస్సెస్ కూడా నాకు ఈ సంస్థను ఏర్పాటు చేయడానికి ప్రోత్సాహాన్ని అందించడం జరిగింది.
ఓకే సార్, మీరు ఇప్పటివరకు తీసుకున్న అవార్డ్స్ ఏంటి, ఎన్ని తీసుకున్నారు, ఫస్ట్ ఎప్పుడు తీసుకున్నారు?
యాక్చువల్గా నేను 1992లో సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత 96లో నేను స్టేట్ అవార్డు తీసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా విజయవాడలో ఇండియన్ జూనియర్ ఛాంబర్ ఆధ్వర్యంలో ఒక అవార్డు ఇవ్వటం జరిగింది. 1997లో నేషనల్ అవార్డు ఇచ్చారు ఇండియన్ జూనియర్ ఛాంబర్ వాళ్ళే. అవుట్ స్టాండింగ్ యంగ్ ఇండియన్ అనే అవార్డు ఇచ్చారు. సో ఈ అవార్డులో దేశవ్యాప్తంగా 10 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. సోషల్ సర్వీస్ నుంచి నన్ను సెలెక్ట్ చేశారు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నారు, సో ఒక సంపాదకుడు ఉన్నాడు. సో అన్ని రకాల ఫీల్డ్ నుంచి తీసుకున్నారు. అప్పుడు నాకు 1997లోనే జాతీయ అవార్డు జూనియర్ ఛాంబర్ ద్వారా నాకు అందింది. తర్వాత 2020లో నేను ఇంకొక నేషనల్ అవార్డు లతారాజ ఫౌండేషన్ ద్వారా తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పటి వరకు నేను 2 నేషనల్ అవార్డ్స్ తీసుకున్నాను, 8 స్టేట్ అవార్డ్స్ తీసుకున్నాను, అదేవిధంగా 12 జిల్లా స్థాయి అవార్డ్స్ తీసుకున్నాను. ఎన్నోసార్లు నేను ఎన్నో ప్లాట్ఫామ్స్లో నన్ను సన్మానం చేయడం జరిగింది. సో ఇదంతా కూడా because నేను వికలాంగుల కోసం కానివ్వండి, అనాథల కోసం కానివ్వండి, నిరాశ్రయుల కోసం కానివ్వండి చేస్తున్నందుకు గాను నాకు దక్కిన గౌరవంగా నేను అది భావిస్తాను.
ఓకే సార్, ప్రస్తుతం ఎంతమందికి ఎలాంటి వారికి సేవలను అందిస్తున్నారు సార్?
సో ప్రస్తుతము స్నేహ సొసైటీ ద్వారా ఇప్పటి వరకు 92 నుంచి తీసుకుంటే 31 సంవత్సరాల ఈ కాలగమనంలో దాదాపుగా 40 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా వికలాంగుల కోసము మానసిక వికలాంగుల పాఠశాల, అంధుల పాఠశాల, district resource centre, inclusive education centre, charity high hospital, ఈ 4 కూడా మేము వికలాంగుల కోసం నడిపిస్తూ ఉంటాము. ఇది కాకుండా కూడా మరి మేము HIV AIDS prevention కోసము మరి జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో, మంచిర్యాల జిల్లాలో, 2 జిల్లాల్లో HIV నివారణ కార్యక్రమాలు చేపడతాము. అదేవిధంగా నిజామాబాద్లో సఖీ కేంద్రం ఉంది. అదేవిధంగా నాబార్డు సహకారంతో వాటర్ షెడ్స్ నిర్వహించాము. అదేవిధంగా ఇప్పుడు రైతు ఉత్పత్తిదారుల సంఘాలు నిర్వహిస్తున్నాము. సో ఇవి కాకుండా మరి మున్సిపాలిటీ మెప్మా సహకారంతో 3 షెల్టర్లు నిజామాబాద్ పట్టణంలో నిర్వహించబడుతున్నవి నిరాశ్రయుల కోసము. ఒకటి మహిళల కోసం నిర్వహిస్తున్నాము, ఒకటి పురుషుల కోసం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఒకటి ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తున్న పేషెంట్ అటెండెంట్స్ కోసం 3 షెల్టర్లు నిర్వహిస్తున్నాము. ఈ విధంగా ప్రస్తుతం మేము 11 కార్యక్రమాలు, అంటే భైంసాలో కూడా ఒక డెఫ్ స్కూలు, అదే మానసిక వికలాంగులు డెఫ్ స్కూల్ ఉంది అక్కడ. సో మొత్తం ఇప్పుడు ఆన్ హ్యాండ్ 11 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఇంతకుముందు ఇది కాకుండా కూడా మేము 30 ప్రాజెక్ట్స్ నిర్వహించడం జరిగింది. బాల కార్మికుల కోసము ప్రత్యేక పాఠశాల నిర్వహించినాము. అదేవిధంగా అర్బన్ హెల్త్ సెంటర్ నిర్వహించడం జరిగింది. యూనిసెఫ్ సహకారంతో మరి వాటర్ అండ్ శానిటేషన్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఏపీఎస్పి తోటి మరి చాలా కార్యక్రమాలు, అంటే అర్బన్ పవర్టీ ఎలివేషన్ కార్యక్రమాలు, PPA conduct Nizamabad town. So ఈ విధంగా చాలా కార్యక్రమాలు ఇప్పటి వరకు దాదాపుగా 40 కార్యక్రమాలు మేము నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి, మంచిర్యాల జిల్లాలో నిర్వహించడం జరిగింది.
ఓకే సార్, స్నేహ సొసైటీ ప్రారంభించిన మొదట్లో ఎంతమందికి సేవ చేశారు, ఎలాంటి సేవ చేశారు?
సో నిజామాబాద్లో 1995లో మానసిక వికలాంగుల పాఠశాల స్టార్ట్ చేసినప్పుడు కేవలం అప్పుడు ఒక 10-15 మంది పిల్లలతోటి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ రోజుల్లో అంటే 1995 విషయంలో చెప్తే అప్పుడు మానసిక వికలాంగుల గురించి మాట్లాడే వాళ్ళు మన జిల్లాలో ఎవరు లేరు. సో ఫస్ట్ సారి మానసిక వికలాంగులు అనే వాళ్ళ గురించి మాట్లాడటం మేమే మాట్లాడటం. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు మానసిక వికలాంగులు అయినప్పటికీ కూడా సమాజంలో ఏమనుకుంటారనే ఉద్దేశంతో మరి మానసిక వికలాంగుల పిల్లల్ని స్కూల్కి పంపించేవాళ్ళు కాదు. సో కాబట్టి ఆ రోజుల్లో చాలా తక్కువ స్ట్రెంత్ ఉండేది, చాలా కష్టపడాల్సి వచ్చేది. ఒక 10 మంది పిల్లల్ని, 15 మంది పిల్లల్ని రోజుకి స్కూల్కి తీసుకోవాలంటే కూడా నేను మా మిస్ రెగ్యులర్గా వాళ్ళు హోమ్ విజిట్కి పోయి కంటిన్యూస్గా వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇవ్వడం కానివ్వండి, వాళ్ళకి నచ్చ చెప్పడం కానివ్వండి అనేది చేయడం జరిగింది. సో మరి 15 మంది మానసిక వికలాంగులతోటి ఆ రోజు స్టార్ట్ చేసినాము. మరి ఇప్పటి వరకు దాదాపుగా 840 మందికి మేము మా సొసైటీ ద్వారా మానసిక వికలాంగులకి మా స్కూల్లో చదువు చెప్పడం జరిగింది. ప్రస్తుతము 185 మంది మా స్కూల్లో చదువుకుంటున్నారు. అదేవిధంగా బ్లైండ్ స్కూల్ తీసుకుంటే మరి ముగ్గురు పిల్లలతోటి స్టార్ట్ అయిన బ్లైండ్ పాఠశాలలో మరి ఇప్పటి వరకు 67 మంది 10th class pass అయ్యారు బ్లైండ్ పిల్లలు. సో అందులో 25 మందికి గవర్నమెంట్ ఉద్యోగాలు పొందారు. సో ఇప్పుడు 90 మంది విద్యార్థులు మా స్కూల్లో బ్లైండ్ పిల్లలు చదువుకుంటున్నారు. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు చూసుకున్నా, HIV AIDS prevention project తీసుకున్నా, ఏమున్నా కానీ ముందు బిగినింగ్లో చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ కార్యక్రమాలు మేము తీసుకోవటం వల్ల మానసిక వికలాంగుల పాఠశాల మేమే స్టార్ట్ చేసినాము, బ్లైండ్ స్కూల్ మేమే స్టార్ట్ చేసినాము, అదేవిధంగా టీఐ ప్రాజెక్ట్ కూడా మేమే స్టార్ట్ చేసినాము. అప్పుడు సెక్స్ వర్కర్స్ పనిచేయాలంటే జెండా ఎగరేస్తానికి మేము స్టార్ట్ చేసినాము. మేము మేలో స్టార్ట్ చేసినాము. ఆగస్టులో జెండా ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తానికి మా దగ్గర ఉన్న 10 మందిని స్టాఫ్ని పిలిస్తే 10 మంది స్టాఫ్లో కూడా ముగ్గురు రాలేదు. సో 5-6 వచ్చేవాళ్ళు. అంటే అంత తక్కువ, అంటే ఆ రోజుల్లో స్టిగ్మా అంటే చిన్న చూపు సమాజంలో వీళ్ళ పట్ల చిన్న చూపు కానివ్వండి, మేము బయటికి పోతే మా పట్ల సమాజం ఏ విధంగా చూస్తుందనే ఒక చిన్న ఆందోళన వల్ల ఉండటం వల్ల చాలామంది రాకపోయేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటే మరి చాలా మార్పు వచ్చింది. మేము ఇప్పుడు దాదాపుగా 6,000 మంది హై రిస్క్ గ్రూప్స్ తోటి నిజామాబాద్లో పనిచేస్తున్నాము. 3,000 మంది హై రిస్క్ గ్రూప్స్ తోటి మంచిర్యాలలో పనిచేస్తున్నాము. మరి ఇప్పుడు పెద్ద ఎత్తున మేము దాదాపుగా ఒక 10,000 మందికి ఇప్పుడు సేవలు అందించగలుగుతున్నాము డైరెక్ట్గా.
ఓకే సార్, అలాగే దీనికి అయ్యే ఖర్చు ఎలా భరిస్తున్నారు? ప్రభుత్వ సాయం, దాతల సాయం ఎలా ఉంది సార్?
ఒక విధంగా చెప్పాలంటే మాకు కొన్ని ప్రాజెక్ట్స్కి కొంతమంది ఇప్పుడు సఖీకి మాకు women and child welfare department ద్వారా మాకు నిధులు వస్తాయి. అదేవిధంగా టీఐ ప్రాజెక్ట్కి మాకు టీసాక్స్ ద్వారా నిధులు వస్తాయి. అదేవిధంగా మానసిక వికలాంగుల పాఠశాలకు చూసుకుంటే, అందుల పాఠశాలకు చూసుకుంటే మాకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి, కానీ అవి రెగ్యులర్గా రావు మాకు. సో ఒక్కోసారి 2 years late కావచ్చు, ఒక్కోసారి 3 years late కావచ్చు. అయినప్పటికీ కూడా మాకున్న దాతల మూలంగా దాతలు మాకు రెగ్యులర్గా సపోర్ట్ చేస్తూ ఉంటారు. భోజనాలు కానివ్వండి, పిల్లలకు కావాల్సిన బట్టలు కానివ్వండి, పిల్లలకు కావాల్సిన ఎడ్యుకేషన్ మెటీరియల్ కానివ్వండి, పిల్లలకు కావాల్సిన ప్లే మెటీరియల్ కానివ్వండి, ముఖ్యంగా దాతల ద్వారా మేము ఎక్కువగా సమకూర్చుకుంటూ ఉంటాము. ప్రభుత్వ సహకారం వస్తుంది మాకు, 70% వాళ్ళు ఇస్తారు, 30% మేము బేర్ చేసినా కానీ ఆ 70% కూడా ఇన్ టైంలో రాదు. రానప్పుడు ఏం చేస్తామంటే మనీ లెండర్స్ ఉంటారు, ఇప్పుడు మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు కొంత మాకు అప్పు రూపంలో ఇవ్వటం జరుగుతుంది. సో అప్పటికి మళ్ళీ గ్రాంట్ గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళకి మేము రీపేమెంట్ చేయటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా దీన్ని సహకారం అందించే వాళ్ళు ఎవరు అంటే మాకు దాతలు, ముఖ్యంగా దాతలు, ఫిలాంథ్రపిస్టులు, వాళ్ళు మాకు సహాయాన్ని అందిస్తున్నారు.
డాక్టరేట్ తీసుకున్నారు, కంగ్రాచులేషన్ సార్. ఎలా అనిపించింది? ఎవరు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు సార్ ఈ డాక్టరేట్?
యాక్చువల్గా నేను 1992 నుంచి నేను సోషల్ వర్క్లో ఉన్నాను కాబట్టి మరి మా సేవలు అంటే సోషల్ సర్వీస్కి అభినందిస్తూ సోషల్ సర్వీస్ని మరి Asia international cultural research university వాళ్ళు, తమిళనాడు వాళ్ళు మాకు ఈ డాక్టరేట్ ఇవ్వటం అనేది జరిగింది. ఈ డాక్టరేట్ని నేను 27వ తారీఖు రోజు తమిళనాడులోని హోసూరు పట్టణంలో మరి ఏషియన్ ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వాళ్ళ ద్వారా తీసుకోవడం అనేది జరిగింది. సో దీనికి వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, యాక్చువల్గా సోషల్ సర్వీసులు ఎవరైతే సర్వీసులు చేస్తున్నారో సోషల్ సర్వీస్ చేసే వాళ్ళకి ప్రతి సంవత్సరం వాళ్ళు డాక్టరేట్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం నాకు ఈ అవార్డు అనేది డాక్టరేట్ అనేది అందటం జరిగింది.
ఈ సంవత్సరం మీకు రావడం అనేది ఎలా అనిపించింది?
సో యాక్చువల్గా ఎవరికైనా కూడా పని చేసినప్పుడు గుర్తింపు కావాలని ప్రతి ఒక్కరు ఆశిస్తూ ఉంటారు. అదేవిధంగా నేను కూడా మరి ఎప్పుడైతే డాక్టరేట్ వాళ్ళు మాకు ఇవ్వటం, అది ముఖ్యంగా ఎక్కడో తమిళనాడు వాళ్ళు వచ్చి మన దగ్గర ఇవ్వటం అనేది మరి నాకు చాలా ఆనందం కలిగింది, సంతోషం కూడా కలిగింది. సో ఏంటిదంటే ముఖ్యంగా మరి చాలామంది మనం కూడా మన రాష్ట్రంలో పనిచేస్తున్నాము. సో మరి ఎక్కడో తమిళనాడులో ఉన్న Asian international cultural research university వాళ్ళు మన అప్రోచ్ అయ్యి మరి మీ వివరాలు పంపించండి, మిమ్మల్ని మేము డాక్టరేట్కి సెలెక్ట్ చేస్తామన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. సో వాళ్ళకి కూడా నేను ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నాకు కూడా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎవరికైనా కానీ ఓ పేరు ముందు ఓ డాక్టర్ అని పెట్టుకోవడం అనేది అదొక నెరవేరని కళ. మరి ఆ కళ నెరవేరినందుకు నేను సంతోషంగా ఉన్నాను.
సార్, అలాగే ఇది చెప్పగానే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎలా ఫీల్ అయ్యారు?
సో ప్రతి ఒక్కరికి కూడా ఇది సంతోషకరమైన విషయమే, ఆనందకరమైన విషయమే. ఎందుకంటే నా కూతురు ఎంబీబీఎస్ చదువుతుంది ఇప్పుడు. ఆమె నెక్స్ట్ ఇయర్ ఎంబీబీఎస్ పట్టా పుచ్చుకోబోతుంది. అంతకంటే ముందుగా నేను కూడా ఒక ఆనరరీ డాక్టరేట్ని, గౌరవ డాక్టరేట్ని పొందటం అనేది మా కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ప్రతి ఒక్కరికి నేను, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ డాక్టరేట్ పొందటానికి వెనుక చాలామంది కృషి ఉన్నది. నేను ఒక్కడు కష్టపడటం కాదు, సంస్థ నేను ఒక్కడిని నడిపించున్నా. సో దాని వెనుక చాలామంది కృషి ఉంది. ముఖ్యంగా దాతలు, ముఖ్యంగా సిబ్బంది. సిబ్బంది ఏంటంటే వాళ్ళు వికలాంగులతో పనిచేయడం అనేది సాధారణమైన విషయం కాదు. సో వాళ్ళని ఇంట్లో లేవని పరిస్థితి నుంచి తీసుకొచ్చేసి వాళ్ళు ఇండిపెండెంట్గా బతికేలాగా, జాతీయ స్థాయికి ఎదిగేలాగా మేము ట్రైనింగ్ ఇచ్చాం వాళ్ళని. మా పిల్లలు ఆటల పోటీల్లో కానివ్వండి, యోగాలో కానివ్వండి, డ్యాన్స్లో కానివ్వండి, వాళ్ళు జాతీయ స్థాయికి ఎదిగారు. మరి అలాగా మేము తీర్చిదిద్దడంలో నాకు సహకారం అందిస్తున్న ముఖ్యంగా నా భార్య జ్యోతి కానీ, వైస్ ప్రిన్సిపల్ రాజేశ్వరికి, మా సిబ్బంది అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మాకు ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా ప్రత్యేకమైన కార్యక్రమాలే. అందరూ చేసే కార్యక్రమాలు నేను ఎప్పుడు చేయలేదు. నేను ముఖ్యంగా వికలాంగుల కోసం కానివ్వండి, అదే మళ్ళీ సెక్స్ వర్కర్స్ కోసం కానివ్వండి, మరి సెక్స్ వర్కర్స్కి పనిచేయాలంటే కూడా అక్కడ పనిచేసే సిబ్బంది చాలా ఇబ్బందులకు పాలవుతూ ఉంటారు. అయినప్పుడు కూడా వాళ్ళు ఒక కమిట్మెంట్ తోటి, ఒక అంకుట దీక్షతోటి వాళ్ళు ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు ఎయిడ్స్ బారిన పడకుండా కాపాడుతున్న ఆ సిబ్బందికి కూడా నేను ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వికలాంగుల పాఠశాలలో పనిచేసే సిబ్బంది కానివ్వండి, HIV AIDS prevention ప్రాజెక్టులో పనిచేసే సిబ్బందికి కూడా అందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారి మూలంగానే నేను ఈరోజు ఈ అవార్డుకి ఎంపిక, నేను ఈ డాక్టరేట్కి ఎంపిక అయ్యానని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి వారికి, వారికి అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఏంటంటే జిల్లా యంత్రాంగం కూడా నాకు చాలా సహకారం అందించింది. ప్రతి విషయంలో వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహించారు. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గారు కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి రసూల్ బీబీ గారు కానివ్వండి, అదేవిధంగా డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ సుదర్శన్ గారు. సో జిల్లా యంత్రాంగంలో జిల్లా ప్రతి అధికారి కూడా నాకు సహకారాన్ని అందించడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రానున్న కాలంలో ఇంకే ఏ కార్యక్రమాలు చేయాలని ప్లానింగ్ ఏముంది సార్?
సో నాకు ముఖ్యంగా నేను చెప్పాను ఇంతకుముందే, యాక్చువల్గా హోమ్ టు హోమ్ కాన్సెప్ట్లో నేను రాబోయే కాలంలో ఉచిత కంటి హాస్పిటల్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో రెండవది ఓల్డేజ్ హోమ్. నేను ఎందుకంటే 1993లో నేను ఓల్డేజ్ హోమ్ తోటి స్టార్ట్ చేశాను. 1999లో దాన్ని క్లోజ్ చేయడం జరిగింది కొన్ని కారణాల వల్ల. ఎందుకంటే వికలాంగుల్ని, వృద్ధుల్ని ఒకేసారి చూడటం అనేది చాలా కష్టసాధ్యము, అది ఇంపాసిబుల్ కూడా. సో అందుకని ఏం చేశానంటే దాన్ని డిస్కంటిన్యూ చేశాను 99లో. మళ్ళీ ఆ ఓల్డేజ్ హోమ్ని తిరిగి ప్రారంభించి మన ఏరియాలో ఉన్న ఎవరైతే నిరాశ్రయ వృద్ధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒక ఆశ్రమాన్ని, స్నేహ కుటీరాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా మనం ఈ మధ్యకాలంలో ఆటిజం పిల్లలు ఎక్కువ మంది సమాజంలో కనబడుతున్నారు కాబట్టి ఆటిజం కోసం ఒక ప్రత్యేక స్కూల్ని కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. సో బేసిక్గా ప్రస్తుతానికి ఇవి మూడు నేను అనుకుంటున్న ఫ్యూచర్ ప్లాన్స్. మరి దీనికి కూడా మరి ఎవరి సహకారాలు లేకపోయినప్పుడు కూడా ప్రస్తుతం నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఈ విషయంలో నేను అందరితోటి చర్చిస్తున్నాను, మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ తోటి కూడా చర్చిస్తుంటారు. ఎందుకంటే మా గవర్నింగ్ బాడీ మెంబర్లు కూడా అందరూ కూడా చాలా వెల్ ఎక్స్పీరియన్స్డ్, కొంచెం దాతృత్వం ఉన్న వాళ్ళు, తర్వాత ఏమన్నా కొంచెం వాళ్ళు ఆర్థికంగా కూడా మాకు సాయం చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా చర్చలు చేసి సో ఈ కార్యక్రమాలు అనేది స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది.
Thank you sir. రానున్న కాలంలో మీరు మరెన్నో సేవా కార్యక్రమాలు చేసి మరింత ఉన్నతంగా అభివృద్ధి చెంది మరెన్నో అవార్డ్స్ అందుకోవాలని చెప్పేసి K6 కోరుకుంటూ ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6. Cameraman అభిలాష్తో సంధ్య.